Hello viewers, welcome to my channel. Okay hero సినిమాలు తక్కువ గ్యాప్లో విడుదల కావడం ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత సేఫ్ కాదు. ఇటీవలే రాజ్ తరుణ్ తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా చేయాల్సి వచ్చింది. కేవలం వారం రోజుల టైంలోనే పురుషోత్తముడు, తిరగబడరా సామి ఒకదాన్ని మించి మరొకటి బోల్తా కొట్టాయి. అలా అని అన్నింటికీ ఇలాగే జరుగుతుంది అని కాదు, కానీ మార్కెట్ కోణంలో చూసుకుంటే పదే పదే ప్రేక్షకులను పలకరించడం ఇమేజ్ పరంగానూ రిస్కే. కానీ Suhas కూడా దీనికి సై అనేలా ఉన్నాడు. Dil Raju ప్రొడక్షన్లో నటించిన జనక అయితే గనక సెప్టెంబర్ ఏడున విడుదల కాబోతున్న సంగతి తెలిసిందే. ట్రైలర్ వచ్చాక మంచి బజ్ ఏర్పడుతోంది. కండోమ్ కంపెనీ మీద కేసు పెట్టే విచిత్రమైన పాయింట్తో రూపొందిన ఈ ఎంటర్టైనర్ ఖచ్చితంగా హిట్ అవుతుందనే నమ్మకం టీంలో కనిపిస్తోంది. ఇదిలా ఉండగా పట్టుమని రెండు వారాలు తిరగకుండానే సెప్టెంబర్ ఇరవయో తేదీన గొర్రె పురాణం రిలీజ్ చేయాలనే ప్లానింగ్ జరుగుతోంది. న్యూస్ పేపర్లలో యాడ్ ఇవ్వడం మొదలుపెట్టారు. తక్కువ గ్యాప్ మొదటి ఇబ్బంది అయితే ఇరవై ఏడున జూనియర్ ఎన్టీఆర్ దేవర వస్తున్న నేపథ్యంలో టాక్ పికప్ అయ్యేలోపు Suhas మూవీని థియేటర్ల నుంచి తీయాల్సిన సిచ్యువేషన్ రావచ్చు. ప్రాక్టికల్గా చూస్తే ఇదే వాస్తవం. ఇక గొర్రె పురాణం మనసు మార్చుకుంటుందా లేదా అనేది వేచి చూడాలి. రెండు వైవిధ్యమైన కాన్సెప్ట్తో రూపొందినవే. రైటర్ పద్మభూషణ్ టైంలోనే ఎక్కువ సినిమాలు ఒప్పేసుకున్న Suhas సమాంతరంగా నాన్ స్టాప్గా షూటింగ్లో పాల్గొంటున్నాడు. దీంతో నిర్మాతలకు రిలీజ్ డేట్లు సెట్ చేసుకోవడం పెద్ద సమస్యగా మారింది. జనక అయితే గనక గొర్రె పురాణం సినిమాలకు ఇది ఎదురైంది. పెద్ద హీరోల జనాన్ని థియేటర్లకు రప్పించేందుకు కష్టపడుతున్న టైంలో Suhas మంచి స్పీడ్ని ప్రదర్శిస్తున్నాడు. ఇక Keerthy Suresh తో కలిసి ఉప్పు ఉప్పు కప్పు రంబు సినిమా కూడా చేస్తున్న సంగతి తెలిసిందే. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.